అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంటు కేంద్రంగా పనిచేస్తున్న అర్హులైన పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని రాజంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బచ్చోటి భాస్కర్ కోరారు. మంగంపేట పునరావాసులను పరామర్శించేందుకు రాజంపేట మీదుగా వెళ్తున్న రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని సోమవారం ప్రెస్ క్లబ్ ప్రతినిధులు కలిసి ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. అందుకు సానుకూలంగా స్పందించిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్లతో మాట్లాడి పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి రాంప్రసాద్ రెడ్డిని శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు ఓబులేస్ శివయ్య నాయుడు, ప్రధాన కార్యదర్శి మందా శివయ్య, కోశాధికారి సునీల్, కార్యనిర్వాహక కార్యదర్శులు కళ్యాణ్, శ్రీహరి, నరసింహ, సహాయ కార్యదర్శులు సి నరసింహ, చామంచి వెంకట సుబ్బయ్య, దుర్గయ్య, కార్యవర్గ సభ్యులు జీవి, పిఆర్కే రాయలు, మధుసూదన్ తదితరులు.